అనేది నేను మీకు మీ నుంచి నేను ఆశిస్తా ఉన్నా. ఆ ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ జై మాదిగా, జై మందకృష్ణ.
ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం. ఈ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎన్నో రకాలైనటువంటి ఎదురు దెబ్బలు, దాడులు, ప్రభుత్వ మోసాలు, చివరికి విజయం ఖచ్చితంగా మన పంతను చేరుతుందనే దానికి ఆగస్టు ఒకటిన సర్వోన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ద్వారా మనకి వర్గీకరణ మనకు అందుబాటులోకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీన్ని పురస్కరించుకొని అనేక రకాలైనటువంటి పరిస్థితులు మనకి ఎదురవుతూ ఉన్నాయి. మన సోదర కమ్యూనిటీ అయినటువంటి మాల సామాజిక వర్గం మన మీద దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి, మన మనల్ని టార్గెట్ పెట్టుకొని మనం ప్రభుత్వాలకు అమ్ముడుపోయామనేటటువంటి ఒక దుష్ప్రచారాన్ని కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని మనం అధిగమించాలంటే అంబేద్కర్ సాధించినటువంటి ఆ రిజర్వేషన్ ఫలాల్లో సామాజిక న్యాయం అనేటటువంటి ఒక అంశాన్ని దృష్టిలో ఉంచుకొని దాన్ని మనం సమాజానికి అందించాలి, మన జాతులకు అందించాలా, వెనుకబడిన వర్గాలకు అందించాలనేటటువంటి లక్ష్యాన్ని మనం ముప్పై సంవత్సరాల్లో ఏ రోజు కూడా పొరపచ్చాలు లేనటువంటి ఉద్యమాన్ని మనం నడిపాం. ఆ ఉద్యమంలో మనం విజయం సాధించాం కాబట్టి మొట్టమొదటిసారిగా మన జాతి ఆత్మబంధువు, పేదల పక్షపాతి, సబ్బండ కులాలకు ఒక స్ఫూర్తి ప్రదాత అయినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న మన జిల్లాకి మొట్టమొదట రాబోతున్నాడు. కాబట్టి మనం ప్రతి గ్రామంలో ఉన్నటువంటి, ప్రతి పల్లెలో ఉన్నటువంటి మన మాదిగ పల్లెల్లోకి వెళ్ళి మనల్ని ప్రేమించి గౌరవించేటటువంటి కులాలను కూడా కలుపుకొని ఆ సభ విజయవంతానికి మన వంతు పాత్రను మనం పోషించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేది నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు మనం జన సమీకరణ ఏర్పాటు చేయాలి, చేయాల్సినటువంటి అవసరం దేనికి అంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మాదిగలు చాలా తక్కువగా ఉన్నారు, మాలలే ఎక్కువగా ఉన్నారనేటటువంటి ఒక దుష్ప్రచారాన్ని మన సోదర కమ్యూనిటీ వాళ్ళ పల్లెల్లోకి వెళ్ళి ఆ ప్రచారం చేస్తున్నటువంటి సందర్భాలు. మనం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు గ్రామాల్లో ఉంటున్నాం. ముప్పై సంవత్సరాల్లో ఎంతోమంది ఈ కులం కోసం త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది జైళ్ళ పాలైనటువంటి వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది లాఠీ దెబ్బలు తిన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ కేసులుండి కోర్టులు చుట్టూరు తిరుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంతమంది త్యాగాలు ఈ అణగారిన కులంలో వెనకబడినటువంటి ఈ మాదిగ జాతి, మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్ ఫలాలు అందాలనేటటువంటి లక్ష్యంతో ఇన్ని త్యాగాలు చేశారు. ఆ త్యాగాల ఫలితాన్ని మన జాతికి అందించాలంటే మనం నిద్రావస్థ నుంచి వీడాలి, మన ప్రజల్ని చైతన్యవంతం చేయాలి, చదువు వైపు వాళ్ళని నడిపించాలి, వాళ్ళకి అన్ని రకాలైనటువంటి సదుపాయాలని మనం అందించే దాంట్లో అసలు ముప్పై సంవత్సరాల ఉద్యమంలో ఏమి త్యాగాలు చేశారు, ఎందుకు చేశారు అనేటటువంటి విషయాన్ని గ్రాస్ రూట్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఉద్యమ నాయకత్వం మీద ఆధారపడి ఉందనేది మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఆ కులం అభివృద్ధి కోసం వాళ్ళు ఏ త్యాగాలకైనా సిద్ధపడుతున్న మన సోదర కమ్యూనిటీస్. కానీ మనం ఏ పరిస్థితిలో ఉన్నాం, ఎందుకు అలాంటి నిద్రావస్థలో ఉండాల్సిన పరిస్థితి వస్తుందో ఒకసారి ఆలోచించుకొని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మన ప్రజలకి మేమున్నాం, మీకు అండదండలు మేము అందిస్తాం, మా సపోర్ట్ ఎప్పుడు మీకుంటుంది, మీరు ఖచ్చితంగా ఉద్యమంలో భాగస్వాములు కండి, ఈ రిజర్వేషన్ ఫలాలు మీ కుటుంబాలకు అందేలాగా మీ వంతు ప్రయత్నాలు మీరు చేయండి అనేటటువంటి ఒక ఆలోచనని మనం అందించాల్సిన అవసరం మన ముందున్నది. కాబట్టి రేపు ఇరవై నాలుగవ తేదీన కృష్ణన్న మన జిల్లాకు వస్తున్నాడు కాబట్టి ఈ జిల్లాలో మిగతా జిల్లాల కంటే తీసిపోకుండా అలాంటి స్వాగతాన్ని మీరు పలకాలని, అలా పలికినప్పుడే నిజంగా మన జాతికి మన నాయకుడికి నిజమైనటువంటి స్వాగతాన్ని గౌరవాన్ని అందించిన వాళ్ళం అవుతామని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.